తెలంగాణలో కాంగ్రెస్లో మంత్రివర్గ విస్తరణ వ్యవహారం రాజకీయాల్లో దుమారం రేపుతోంది. కేబినెట్ బెర్త్ దక్కించుకునేందుకు ఎవరికి వారు తమదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యవహారం అంతా పెద్దలు జానారెడ్డి చుట్టే తిరుగుతోంది. పాలిటిక్స్కి గుడ్ బై చెప్పానని జానారెడ్డి ప్రకటించగా కాంగ్రెస్ అధిష్టానం మాత్రం ఆయన్ని ప్రభుత్వ సలహాదారుగా నియమించింది. దీంతో ప్రభుత్వానికి కీలకమైన అంశాల్లో జోక్యం చేసుకుంటున్నారు జానారెడ్డి. అయితే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ విషయంలోనూ జోక్యం చేసుకుంటుండటంతో ఆయన చుట్టూనే రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. కేబినెట్లో ప్రస్తుతం ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. వీటిని భర్తీ చేసేందుకు ఈ మధ్య కాంగ్రెస్ అధిష్టానం ఫోకస్ పెట్టి టీ కాంగ్రెస్ ముఖ్య నేతలతో సంప్రదింపులు చేసింది. మంత్రివర్గ విస్తరణకు అంతా రెడీ అనుకున్న సందర్భంలో ఆల్ ఆఫ్ సడన్ గా జానారెడ్డి ఎంట్రీ ఇచ్చారు. రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వాలంటూ పార్టీ అధిష్టానానికి లేఖ రాశారు. దీనికి మరిన్ని కారణాలు యాడ్ కావడంతో మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడింది. దీంతో మంత్రి పదవిపై గంపెడాసలు పెట్టుకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లోలోన రగిలిపోతున్నారట. ఇన్నాళ్లు వేచి చూసే ధోరణి అవలంబించిన రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు బర్స్ట్ అయ్యారు. మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడటానికి ప్రధాన కారణం జానారెడ్డి అంటూ బహిరంగ వేదికపై విరుచుకుపడ్డారు. ధృతరాష్ట్రుడు అంటూ ఘాటు కామెంట్లు చేశారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీరు ఇలా ఉంటే రంగారెడ్డి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలేమో జానారెడ్డిని ధర్మరాజుతో పోల్చుతున్నారట. జానారెడ్డి పెద్దన్నలా వ్యవహరిస్తూ అందరికీ న్యాయం చేయాలనే తీరుతో ధర్మరాజులా మాట్లాడుతున్నారని పొగడ్తలతో ముంచెత్తుతున్నారని టాక్. మొత్తం మీద ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో మంత్రివర్గ విస్తరణ అంశం హాట్ టాపిక్గా మారింది. మంత్రివర్గ విస్తరణకు సెంటర్ పాయింట్గా మారిన జానారెడ్డిని ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో పోల్చుతున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఈ వ్యవహారం ఎలాంటి మలుపులు తీసుకుంటుందో, మంత్రివర్గ విస్తరణలో రాజగోపాల్ రెడ్డికి బెర్త్ దక్కుతుందా లేదా అన్నది హాట్ టాపిక్ అవుతోంది.